హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ సగ్గుబియ్యంతో undralla payasam. ఈ సగ్గుబియ్యంతో ఉండ్రాళ్ళ పాయసాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని 3/4 కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇవి 2-3 సార్లు వాష్ చేసుకోవాలండి. ఇప్పుడు వాష్ చేసుకున్న తర్వాత 3/4 కప్పు వరకు వాటర్ని పోసుకుని స్పూన్తో కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈలోగా మనం ఒక పౌడర్ అయితే మిక్సీ పట్టుకోవాలండి. ఆ పౌడర్ కోసం 10 జీడిపప్పులు, 2 యాలకులు, 10 బాదం పప్పులను మిక్సీలో మెత్తగా పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యం కూడా నానిపోయి ఉంటాయండి. ఇది ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇది ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి 3 టీ స్పూన్స్ వరకు పంచదార పొడి, 2 స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ ప్లేస్లో మీరు మిల్క్ పౌడర్ ఉంటే మిల్క్ పౌడర్ అయినా వేసుకోవచ్చండి. ఇది ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదండి బాదం, జీడిపప్పు, యాలకుల పౌడర్, అదొక టీ స్పూన్ వరకు వేసుకుని ఈ పౌడర్ మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని పాలు పోసుకోవాలి. 3/4 కప్పు సగ్గుబియ్యానికి అర లీటర్ పాలను పోసుకోవాలండి. ఈ పాలు మరుగుతూ ఉంటాయండి. ఈలోగా మనం ముందుగా కలిపెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇదే విధంగా అన్ని బాల్స్ను కూడా చేసుకోవాలి. ఈ విధంగా బాల్స్ అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు పాలు కూడా మరుగుంటాయి. పాలు ఈ విధంగా మరిగినాయి కదండి. ఇప్పుడు 3/4 కప్పు పంచదార వేసుకోవాలి. అర లీటర్ పాలకి 3/4 కప్పు పంచదార వేసుకుని ఈ మేగడ మొత్తం పాలలో కలిసే విధంగా కలుపుకోవాలి. పంచదారని ఈ విధంగా కలుపుకుంటూ కరిగించుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోయిందండి. ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసే పెట్టుకున్న సగ్గుబియ్యం బాల్స్ని వేసుకోవాలి. ఫ్లేమ్ లోలోనే పెట్టుకుని వేసుకోవాలండి బాల్స్ని. ఈ విధంగా మొత్తం వేసేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో నిదానంగా కలుపుకోవాలండి బాల్స్ వేయగానే. ఇప్పుడు మూతని పెట్టుకోవాలి. ఈ విధంగా గ్యాప్ ఉండేటట్టు పెట్టుకోవాలండి మూతని. ఈ విధంగా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి.
ఒక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా ఉడికినాయి. ఇది ఒకసారి నిదానంగా కలుపుకోవాలి. 10 నిమిషాలకి ఈ విధంగా ఉడికిందండి. ఇంకొంచెం ఉడికితే సరిపోతుంది. మరొక 5 మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. ఈ విధంగా బాల్స్ అన్నీ కూడా చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ముందుగా పౌడర్ చేసేట్టు పెట్టుకున్నాం కదండి, బాదం, జీడిపప్పు, యాలకులు, ఆ పౌడర్ వేసుకుని మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ పౌడర్ వేయటం వల్ల payasam కొద్దిగా తిక్కుగా అవుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు మరొక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని నెయ్యి వేసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుని కిస్మిస్, జీడిపప్పు, బాదం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కిస్మిస్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు, బాదం వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఉడుకుతున్న సగ్గుబియ్యం పాయసంలోకి వేసుకోవాలి. ఇది మొత్తం కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. payasam రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన payasam రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.